అందరికీ నమస్తే అండి. Welcome to my channel Real Talks With Suni. Kukatpally లో సహస్ర అనే పదకొండు సంవత్సరాల పాపని పదిహేను సంవత్సరాల బాలుడు అత్యంత కిరాతకంగా కత్తితో పొడిచి చంపేశాడు. ఆ వివరాల్లోకి వెళ్తే సహస్ర అనే పదకొండు సంవత్సరాల పాప ఆ రోజు సోమవారం స్పోర్ట్స్ డే అవడంతో స్కూల్కి వెళ్ళలేదు. ఆ పాపకి ఒక అక్క, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. పేరెంట్స్ ఇద్దరు కూడా బయట వర్క్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు ఇంట్లో ఉండడంతో వాళ్ళ మదరు పాపని తమ్ముడికి మధ్యాహ్నం లంచ్ బాక్స్ తీసుకెళ్ళమని చెప్పేసి ఆమె డ్యూటీకి ఆమె వెళ్ళిపోయారు. ఆ పాప టీవీ చూస్తున్న టైంలో, ఇంట్లోనే ఉన్న టీవీ చూస్తున్న టైంలో, ఇది మార్నింగే జరిగింది ఈ సంఘటన. పక్కింట్లో నివాసం ఉంటున్న పదిహేను సంవత్సరాల బాలుడు ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఎవరైతే హత్య చేశారో ఆ బాలుడు వీళ్ళ ఇంటికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే వీళ్ళ ఇంట్లో అంత two days three days back ఈ సహస్ర అనే పాప ఎవరైతే చనిపోయిందో ఆ పాప బర్త్డే కూడా జరిగింది. ఆ బర్త్డేకి వాళ్ళు, ఆ బాబు ఎవరైతే చంపాడో ఆ బాబు అలాగే వాళ్ళ అక్క కూడా వచ్చి ఆ సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. కేక్ తినిపించాడు. అంతా చాలా బాగా జరిగింది. వాళ్ళకి వీళ్ళకి కూడా మాటలు అవి ఉన్నాయి, మంచిగానే క్లోజ్గా బాగానే ఉంటారు. వాళ్ళ తమ్ముడితో కూడా ఈ అబ్బాయి క్రికెట్ అది ఆడుతూ ఉంటాడు. అంతా మంచి రిలేషన్లోనే ఉంది. అయితే ఆ బాబు ఆ బర్త్డే టైంలో వీళ్ళ ఇంటికి వచ్చిన టైంలో వాళ్ళ ఇంటి దగ్గర హాల్లో ఒక హుండీ ఏదో చూశాడు. దేవుడు పటం దగ్గర డబ్బులున్న ఒక హుండీని చూశాడు. ఎలా అయినా ఆ హుండీలో డబ్బులు దొంగతనం చేయాలనేసి ఒకటి మైండ్లో పెట్టుకున్నాడు. ఈ అబ్బాయి వీళ్ళ ఇంటికి వచ్చే ముందే ఒక పేపర్ మీద ఎలా రాయా, ఎలా చంపాలి, ఎలా అంటే ఎలా చంపాలని ఆ అబ్బాయి ప్లాన్ చేసుకోలేదు. వాళ్ళ ఇంట్లోకి ఎలా వెళ్ళాలి, ఎలా దొంగతనం చేయాలి, సో మనం ఎలా బయటికి రావాలనేది అంతా ఒక పేపర్ మీద రాసుకున్నాడు ముందే. అంటే ఇది పక్క ప్లాన్తోనే చేసుకున్నాడు, అనుకోకుండా చేసింది అయితే కాదు. కాకపోతే అబ్బాయి అనుకునేది ఏంటంటే ఆ బా ఆ పా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ ఇంట్లో ఎవరు ఉండరు, ఎవరి కాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి సో మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం హ్యాపీగా ఆ డబ్బులు తీసుకుని వచ్చేయచ్చు. అక్కడ ఆ అబ్బాయి రాసుకున్నది ఏంటంటే గ్యాస్ సిలిండర్ని ఓపెన్ చేసేసి ఆ డబ్బులు ఆ మనీ తీసేసుకుని ఒక అగ్గిపుల్ల వేసేసి ఆ డోర్ లాక్ చేసేసి వచ్చేయాలి అన్నట్టు ఆ అబ్బాయి ప్లాన్ చేసుకున్నాడు. కాకపోతే అనుకున్న ప్రకారం వెళ్ళాడు. కాకపోతే ఆ పాప ఇంట్లోనే టీవీ చూస్తూ ఉంది. కానీ ఈ అమ్మాయి ఉంది అన్న విషయం అబ్బాయి పసిగట్టాడు. కానీ సరే మెల్లగా దొంగతనం చేసుకుని వెళ్ళిపోదాం, మన పని మనం చేసుకు వెళ్ళిపోదాం అని కాన్సెప్ట్లో అబ్బాయి ఉన్నాడు. ఆ అమ్మాయి టీవీ చూస్తుంది కాబట్టి ఆ అమ్మాయికి అంతగా వినిపించలేదు. ఈ అబ్బాయి ఆ దొంగతనం ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎయిటీ థౌజండ్ దాకా డబ్బులు తీసాడు అంటున్నారు. సో ఎయిటీ థౌజండ్ క్యాష్, అలాగే ఇంకా హుండీ ఏదో పగలగొట్టే క్రమంలో అది ఓపెన్ చేసే ఆ టైంలో ఆ అమ్మాయికి ఏవో సౌండ్స్ వినిపించి బయటకు వచ్చి చూసేసరికి హాల్లోకి ఈ అబ్బాయిని చూసింది. చూడడంతో ఆ అబ్బాయికి ఇంకా ఏం ఏం ఆలోచించుకుంటాడు, ఎందుకంటే దొంగతనం చేస్తున్నానని, లేకపోతే ఈ అమ్మాయి ఇప్పుడు చూసేసింది, పది మందికి చెప్తుంది, నన్ను దొంగ అని ముద్ర వేస్తారు. ఇంకా అబ్బాయికి మైండ్లో రకరకాల ఆలోచనలు వచ్చేస్తాయి కదా. అబ్బాయికి చంపాలని థాట్ అయితే లేదు, కాకపోతే ఆ అబ్బాయి రాసుకున్న స్క్రిప్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మనీ సే దొంగతనం చేయాలి, అదే టైంలో వాళ్ళ ఇంటిని మంట పెట్టేయాలి, గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేసి మంట పెట్టేయాలనేసి తను ప్లాన్ చేసుకున్నాడు. ఎప్పుడైతే ఈ అమ్మాయి ఉందని తను అనుకున్నాడో, అయినప్పటికీ కూడా దొంగతనం చేసుకుని సైలెంట్గా వచ్చేద్దామని అనుకున్నాడు. కానీ ఆ పాప చూడడంతో ఈ పాప మళ్ళీ అందరికీ చెప్తుంది, నా పరువు పోతుంది, నన్ను అందరూ దొంగగా చూస్తారని ఏం ఆలోచన క్రిమినల్ మైండ్ వచ్చిందో ఏమో తెలియదు. కానీ తన వెంట తెచ్చుకున్నాడో లేదంటే అక్కడ ఉన్న చాకుతోనో మరి ఏం చేశాడో తెలీదు. అక్కడ చాకు ఒకటి తీసుకుని ఆ పాపని అత్యంత కిరాతకంగా ఆ మెడ మీద, గొంతు మీద, ఇక్కడ మెడ దగ్గర, అలాగే కడుపులో విపరీతంగా పొడిచేసి ఇరవై పైనే కత్తి పోట్లు అంటే ఎంత కిరాతకంగా చంపాడో, ఎంత కర్కశంగా చంపాడో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇరవైకి పైగా కత్తిపోట్లు పొడిచేసి అత్యంత దారుణంగా అమ్మాయిని చంపేశాడు. చంపేసి అక్కడి నుంచి ఏం తెలియనట్టు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు ఐదు రోజుల తర్వాత పోలీసులు అబ్బాయిని పట్టుకోగలిగారు. ఈ ఐదు రోజులు ఎందుకు పట్టిందని అనుకుంటున్నా అంటే, చిన్నపిల్లలు ఇరవైకి పైగా మల్టిపుల్ కత్తిపోట్లు ఉన్నాయి, ఇలాంటిది చిన్నపిల్లలు చేస్తారని ఎవరి మైండ్కి రాదు కదా. సో ఎవరో పెద్దవాళ్ళే చేశారు. ఇన్ ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్ని కూడా అనుమానించారు పోలీసులు. ఇలా ఎందుకు అనుమానించాల్సి వస్తుందంటే సొసైటీలో ఇప్పుడు అలానే ఉంది పరిస్థితి. ఒక ఇంట్లో పిల్లలు చనిపోతే ఫస్ట్ వాళ్ళ పోలీసులకు అనుమానం వచ్చేది వాళ్ళ తల్లిదండ్రుల మీదే. అలాగే భార్యకి ఏదైనా జరిగితే భర్త మీద, భర్తకి ఏదైనా జరిగితే భార్య మీద. ఇప్పుడు సొసైటీలో సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి కాబట్టి అట్లానే అందరూ డౌట్ పడ్డారు, తండ్రి చంపేసి ఉంటాడు అనుకున్నారు. అయితే చంపేశాడు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఐదు రోజుల తర్వాత ఆ అబ్బాయిని పట్టుకోగలిగారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది, ఆ అబ్బాయిని ఇప్పుడు వాళ్ళంతా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళంతా ఏమంటున్నారంటే అబ్బాయిని చంపేయాలి, అబ్బాయిని ఈవెన్ ఆ పేరెంట్స్ కూడా అంటున్నారు అబ్బాయిని చంపేయాలనేసి. ఆ అబ్బాయి చేసింది అత్యంత కిరాతకమైన దారుణమే, అది కాదనలేని సత్యం. కాకపోతే ఇక్కడ మనందరం ఆలోచించాల్సింది, ఆ ఒక్క సంఘటన బేస్ చేసుకున్న ఆ అబ్బాయిని చంపేస్తే అక్కడితో ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ఎందుకంటే ఆ ఒక్క సిచ్యువేషన్తోనే ఆగిపోదు. ఇలాంటి సంఘటనలు ముందు ముందు ఎన్నో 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 చూడాల్సి వస్తుంది. ఇప్పుడు చూస్తున్నాము, ఇక ముందు కూడా చూస్తాము. ఇంకా దారుణమైన సంఘటనలు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో అలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. దీనికి ప్రభావం ఎవరిది తప్పు పట్టాలి, ఎవరిని అనాలి? ఆ చంపేసిన పదిహేను సంవత్సరాల బాలుని అనాలా, లేదంటే అలా పెంచిన తల్లిదండ్రులను అనాలా, సొసైటీని అనాలా, ఎవరిని, చదువు చెప్పే టీచర్లు అనాలా? ఇక్కడ అందరిది సమాన పాత్ర ఉందని చెప్పాలండి. ఎందుకంటే ఒక పిల్లాడి మైండ్ సెట్ ఎలా ఉంది అంటే, ఈ రోజుల్లో సోషల్ మీడియా వాళ్ళ చేతుల్లోకి వచ్చాక ఆ ఫోనే వాళ్ళ ప్రపంచం మొత్తం వాళ్ళ అరచేతిలో ఉంది. ఒక మంచిగా మంచి అవ్వాలన్నా చెడుగా మారాలన్నా ఆ ఫోన్లే వాళ్ళని ఒక మ్యానిపులేట్ చేసేస్తున్నాయి ఫోన్లు. వాటిల్లో చూసి ఆ క్రైమ్ ఇన్సిడెంట్స్ చూసి, లేదంటే ఇలాంటి సంఘటనలు చూసి ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటూ ఆ చిన్న పిల్లలు అంత క్రూయల్ మైండ్ సెట్ ఎందుకు వస్తూ ఉంది? సోషల్ మీడియా ప్రభావం చాలా ఉంది. అలాగే తల్లిదండ్రులు, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, తల్లిదండ్రులు కూడా పిల్లలు అడిగినవన్నీ తీసి ఇవ్వకుండా వాళ్ళని మన అబ్జర్వేషన్లో మనం ఖచ్చితంగా మనం పెట్టుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇంట్లో ఏం చూస్తున్నారు, వాళ్ళ బిహేవియర్లో ఏమైనా మార్పులు వచ్చినాయా, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది అనేది తల్లిదండ్రులు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలండి. వాళ్ళని ఒక కంట కనిపెట్టుకుంటూనే ఉండాలి తల్లిదండ్రులు. వీళ్ళు ఏదో జాబ్కి వెళ్ళిపోయి వాళ్ళు పనుల్లో వాళ్ళు పడిపోయి పిల్లలకి మన టైంకి ఫుడ్ పెడుతున్నాము, చదివిస్తున్నాము, ఇంతే మన పని అనుకోకుండా వాళ్ళ ప్రతి కదలికని కూడా వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎవరితో ఉంటున్నారు అనేది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చూస్తున్నారు మొబైల్స్లో. మన మొబైల్స్ ఇచ్చి కూడా మనం పిల్లలు మనం చెడగొడుతున్నాము. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రతిదీ కూడా తల్లిదండ్రులు ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకుని వాళ్ళని ఒక క్రమశిక్షణలో చిన్నప్పటి నుంచే ఒక దారిలో పెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. అలాగే ఈ సొసైటీలో కూడా ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల నిజంగా పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు అందరూ కూడా చెడిపోతున్నారు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు, లేకపోతే ఆ వీడియోస్ చూసి అవి చూసి ఎక్కువ ఫాలో అయిపోతున్నారు. ఈ మధ్య మనం చాలా సంఘటనలు చూస్తున్నాం. భార్యను చంపిన భర్త, భర్తను చంపిన భార్య, తల్లిదండ్రులను చంపిన పిల్లలు, పిల్లలను చంపిన తల్లిదండ్రులు, ఇలాంటివి ఒక్కటి కాదండి. అలాంటివి ఇప్పుడు పిల్లల్లో కూడా ఈ క్రిమినల్ మైండ్ సెట్ వచ్చేసింది. పెద్దవాళ్ళ వరకు ఆగిపోలేదు, ఇప్పుడు పిల్లల దాకా వచ్చేసింది. పదిహేను సంవత్సరాల పిల్లోడు అంత కిరాతకంగా ఒక పాపని ఇరవైకి పైగా కత్తిపోట్లతో పొడిచాడంటే ఆ అబ్బాయికి ఎంత క్రూరత్వం అనేది మైండ్లో ఉంది అనేది అది మనం అందరం ఆలోచించాలి. దయచేసి పేరెంట్స్ అందరూ కూడా అబ్బాయిని ఏదో చంపేసి ఉరి తీసేసి ఇది చేసేస్తే అక్కడితో సొల్యూషన్ కాదు. దీనికి సొల్యూషను మనందరి బాధ్యత సమాజం మీద అందరి మీద ఉందండి. ముఖ్యంగా సినిమాలు మనం చూస్తున్న ఓటీటీల్లో కూడా చాలా వల్గర్ మూవీస్ వస్తూ ఉన్నాయి, క్రిమినల్ మూవీస్ వస్తూ ఉన్నాయి. అవి చూసి కొంత చెడిపోతున్నారు. అవి తీయొద్దని వాళ్ళు అలా అని వాళ్ళకి చెప్పలేము. ఎవరిష్టం మా ఇష్టం మాది అని వాళ్ళు అంటారు. మనం ఏం చేయాలి? మన పిల్లల్ని మన పిల్లల దాకా అవి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రులది. అలాగే స్కూల్లో కూడా టీచర్స్ కూడా మంచి మంచి అవేర్నెస్ క్లాసెస్ కూడా పిల్లలకి చెప్తూ ఉండాలి. ఎలా మంచిగా ఉండాలి, చెడు మార్గంలోకి వెళ్ళకూడదు అనేసి క్లాస్ టీచర్స్ కూడా ఓన్లీ సబ్జెక్ట్ వైజ్ కాకుండా ఇలాగా బయట సిచ్యువేషన్స్ కూడా వాళ్ళకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని కూడా మంచి మార్గంలో నడిపించే బాధ్యత అటు టీచర్స్ కూడా ఉంది. అలాగే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు కూడా మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి. మన మన పిల్లల్ని మనం ఖచ్చితంగా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఎంత బిజీ ఉన్నా జాబులు చేసుకుంటున్నా మన పిల్లల మీద ఒక కంట కన్ను పెట్టాల్సిందే.
ఇక్కడ ఆ అబ్బాయిని చంపడం ఒకటి సొల్యూషన్, అంటే ఉరి తీసేయడం ఒకటి సొల్యూషన్ కాదు. ఇప్పుడు ఆ అబ్బాయి పదిహేను సంవత్సరాలు కాబట్టి అబ్బాయికి శిక్ష కూడా పెద్దగా ఏం పడదు, కొన్ని రోజులు జైలు జీవితం గడపచ్చేమో మేబీ. ఇప్పుడు నేరాలు చేసేవాళ్ళు అందరూ కూడా ఒక మైండ్ సెట్కి అలవాటు పడిపోతున్నారు. ఏంటంటే ఏముంది, ఏదైనా హత్య చేసేసాము, నేరం చేసాము, దొరికేసాము, ఏముంది నాలుగు రోజులు జైల్లో ఉంటాము, మళ్ళీ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చి హ్యాపీగా ఉంటాము అంతే కదా అని ఒక మైండ్ సెట్ కూడా వచ్చేస్తున్నారు. ఇది పెద్ద చంపడాలు, ఈ చావడ చంపడాలు ఇవన్నీ కూడా చాలా ఈజీ అయిపోయినాయి. ఇందులో కూడా చట్టాల్లో కూడా కొంచెం కఠినంగా ఏమైనా మార్పులు తేగలిగితే, కఠినంగా ఏమైనా మార్పులు తెస్తే ఈ నేరాలు అనేవి మేబీ ఆగుతాయేమో. ఇది ఒక్కరితో ఒకరితో అటు గవర్నమెంట్లు చేసేదో ఒకరితో లేదంటే ఒకరు చేసేది కాదు, అందరూ సమిష్టి కృషితో ఏదైనా చేస్తేనే వీటికి ఫుల్ స్టాప్ పడుతుంది. ఇలాంటి అగాత్యాలు మరిన్ని రాకూడదు, ముందు ముందు ఇలాంటివి జరగకూడదని కోరుకుందాం. దయచేసి తల్లిదండ్రులందరికీ చెప్పేది ఒకటే, మీ పిల్లల్ని మీరు ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసుకోండి. అలాగే వాళ్ళ బిహేవియర్ కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటూ వాళ్ళతో ప్రతిరోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళతో మాట్లాడి ఆ రోజు ఏం జరిగింది ఏంటి కాలేజ్లో అనేది మీరు ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడండి. పిల్లలకి కొంచెం టైం ఇవ్వండి. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఎవరితో మంచి వాళ్ళతో సర్ ఫ్రెండ్షిప్ చేస్తున్నారా, చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా అనేది కూడా పేరెంట్స్ పట్టించుకుని చూసుకుని వాళ్ళని ఒక సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద ఖచ్చితంగా ఉంది. ఇది వాటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.